సుందిల్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల పల్లకి ఊరేగింపు అన్నమాట ఇది.
తిరుమల నాథ గోవింద
నరసింహావతార హరే జగన్నాథ నాథ తిరుమల నాథ గోవింద నరసింహ గోవింద.
రామావతార హరే జగన్నాథ నాథ తిరుమల నాథ గోవింద.
రామావతార హరే జగన్నాథ నాథ తిరుమల నాథ గోవింద.
హరే జగన్నాథ నాథ తిరుమల నాథ గోవింద.
రాంగా లక్ష్మీ నరసింహ గోవింద గోవింద.
దీట దీట దేవుని దగ్గరనే ఉన్నది. మంగళూరు.
మా వస్త్రములిమ్మని రెండు హస్తములు దాటు బ్రహ్మ, మా వస్త్రములిమ్మని రెండు హస్తములు దాపే. అరే దండిగ వెంకట వెంకట, అరే దండిగ వెంకటనాథ కృష్ణ జగదండరికాక్షని నిమ్ము నా వాహనమే కంటి మమ్మ శ్రీమంత. ఏ పని ఉన్నా కూడా వదిలేసుకొని శావతోటి ఊరేగింపుగా ఎక్కడికి రాలే.
అందరు బయటికి రావాలి, అందరు బయటికి రావాలి. శావ పెడతారండి, అందరు బయటికి, అందరు బయటికి రావాలి.
రండి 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 మీరు రండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజున తీసినది అన్నమాట. ఇది సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో జరుగుతున్నటువంటి సప్తాహాలు ఆఖరి రోజున తీసినటువంటి వీడియో. నేను అక్కడికి వెళ్ళేసరికే లక్ష్మీ నరసింహస్వామి వారి ఉత్సవ విగ్రహాలను పల్లకిలో అయితే తీసుకువస్తున్నారు. ఊర్లో ఊరేగింపు కోసం అయితే చాలా పెద్ద సంఖ్యలో భక్తులు అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి ఇంటి నుండి స్వామివారికి మంగళహారతి ఇచ్చి స్వామివారి ఆశీర్వాదాలు అయితే పొందుతారు. అంతేకాకుండా భజనలు, ఆటపాటలతో చాలా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ ఈ ఊరేగింపులో అయితే పాల్గొంటారు. నా చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాను. రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతూనే వస్తుంది అన్నమాట. ఇంకా సప్తాహాలు అంటే ప్రతి సంవత్సరం జనవరి నాలుగవ తేదీన స్టార్ట్ అయితే పదకొండవ తేదీ వరకు నిర్విరామంగా భజన తాళం ఆగకుండా రేయింబవళ్ళు స్వామివారిని స్మరిస్తూనే ఉంటారన్నమాట. ఇవి ఏడు రోజుల పాటు సాగుతాయి. అందుకే వీటిని సప్తాహాలు అని అంటారన్నమాట.
ఇక్కడ సప్తాహాలు జరిగే రోజులలో తప్పకుండా అన్నదానం చేస్తారు. రోజుకు ఒకరి చొప్పున స్వామివారి పేరు మీద అన్నప్రసాదం అయితే అందివ్వడం అవుతుంది. ఇలా నెల రోజుల ముందుగానే పేర్లను నమోదు చేసుకుంటారన్నమాట. ఈ అవకాశం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇక సప్తాహాలు చివరి రోజున అంటే పదకొండవ తారీఖు రోజున ఊళ్ళో వాళ్ళందరికీ, దూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి స్వామివారి అన్నప్రసాదం తయారు చేస్తారన్నమాట. చాలా పెద్ద మొత్తంలోనే ఉంటుంది. ఒక సంవత్సరంలో స్వామివారి పల్లకి సేవ అయితే నాకు తెలిసి నాలుగైదు సార్లు జరుగుతుంది. ఈ భజన సప్తాహాలు జరిగే టైంలో, మళ్ళీ స్వామివారి కళ్యాణ సమయంలో, అంతేకాకుండా దసరా రోజున స్వామివారిని పల్లకిలో జమ్మి చెట్టు దగ్గరికి తీసుకువెళ్తారన్నమాట. చాలా బాగుంటుంది అప్పుడు. ఆ తర్వాత హోలీ సమయంలో కూడా గోపాల కాలువలని చాలా బాగా చేస్తారు. చాలా సందడిగా ఉంటుంది ఊర్లో అంతా. ఆ సమయంలో కూడా స్వామివారి ఊరేగింపు చేస్తారన్నమాట. స్వామివారి పల్లకి సేవ పూర్తి అయిన తర్వాత వచ్చిన భక్తులకు అందరికీ అన్నప్రసాదం ఇవ్వడం అవుతుంది అన్నమాట. ఎంతో కొంత మా వంతు సేవ అయితే చేసుకున్నాము. ఇలాంటి అవకాశం దొరకడం సంతోషంగా అనిపించింది. అందరికీ వడ్డించిన తర్వాత మేము కూడా అందరం కలిసి భోజనం చేయడం అయ్యింది అన్నమాట. ఎన్ని పనులున్నా సరే ఈ భజన సప్తాహాలు చివరి రోజున, లేదంటే ఈ సప్తాహాలు జరిగే ఏ ఒక్క రోజు అయినా కంపల్సరిగా ఇక్కడికి వచ్చి స్వామివారి అన్నప్రసాదం తీసుకోవాల్సిందే. లేదంటే ఆ ఇయర్ అంతా ఏదో ఒక వెల్తిలాగా అనిపిస్తుంది అన్నమాట.
అర్థములు గలవ చోట రాముల వారి మాట నవ రత్నములుండిన మూట శ్రీ రాముల వారి మాట నవ రత్నములుండిన మూట. బహురోగములకు మందో హరి భక్తవరులకి వినుదో బహురోగములకు మందో.